చూచు అన్నాడు, వాడు తెచ్చుకోవాలంటున్నాడు కదా, ఎట్లుంటాయి ఏం కథ, నాకు ఒక ఐడియా వస్తుంది అన్నాడు.
వెళ్ళి కదా నాన్న.
Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి ఏంది, పిల్లలకు టీ తాగపోకూడదు,
ఈరోజు ఒక్కరు తాగుతుంటే అందరికి తలనొస్తుందంట కానీ
ఏంది చంద్రగ్రహణం అని చెప్పి మీకు అందరికి టీ తలకాయ నచ్చదే,
టీ తాగి హోంవర్క్ చేసుకుంటారు.
టీ తాగి హోంవర్క్ చేస్తారంటనా?
నాము అని అడుగు, జానీ జానీ మా బెస్ట్ పాప చెప్పు.
చెప్పురా. తర్వాత
ఓపెన్ your mouth
చెప్పు చెప్పు చెప్పురా.
పడతా ఉండు ఇంట్లో
టీ తాగి చెప్తావా?
తాగి చెప్తాడు ఇంట్లో.
తాగి చెప్పు. తాగరు తాగరి. ఏంది తలకాయ పైకి
ఎచ్చులు పడతావు. నేను పెద్ద తోపు అనుకు బిల్డప్ బిల్డప్ తెచ్చావు, తోపు పోయి వాపు వస్తుంది నీకు.
ఏంది
నేను లాగుండాను బలంగా ఉండాను ఏదైనా ఎచ్చుతానని బిల్డప్ తెచ్చావు.
అంటే నేను గడ్డి మోపు పెట్టడానికి తప్పంటావు.
పొద్దున నువ్వు తెచ్చి చెప్పిన చెప్పినా కూడా అదే పనికి పోయి చేసుకుని వచ్చినావు చూడు, దాన్ని కొవ్వు అంటారు. ప ఒకటి పదిసార్లు చెప్పినా కూడా, ఒకటికి పది సార్లు పోయినా కూడా ఒకదే పని చేసుకుని వచ్చినావు చూడు.
రా, నువ్వు గడ్డి మోపు ఎత్తుందిరా, రాయి వచ్చి గడ్డి మోపు ఎత్తుంది. మీ బావ అదేదో స్ప్రే ఇచ్చినాడు, సన్న మంట తెస్తుంది,
మంటలేస్తే
నడ్డి పంట మంట తెస్తుంది.
ఎవరు కుట్టలేదు నీకు?
మీ బావ కొట్టినాడు.
ఆ ఇత్తనాలు ఈ కుండీలలో బకెట్లలో మట్టి పోసి నాటుతా.
కాకరైతే మారుతావా? రా అయితే చేరుకుందాం. ఇంత
ఏందో నువ్వు తెచ్చిన ప్యాకెట్లో చిన్న బోడాకా బుడ్డ కాకరకాయలు వచ్చినాయి దానికి.
చూసినావా?
నాటిండే బకెట్ బకెట్ ఖాళీగా ఉంది కదా. అయ్యో అయ్యో అడుగులు గుళ్ళిపోయినాయి చూడు కింద గుడ్డి కవర్ కాడా, కవర్ కాడనే కవర్ ఆడుందాడా?
యాడా యాడ యాడ కవరు
ఓ ముంద్ర
ఇది ముందరే అంటారు.
రే గుడ్డు మొహమోడో ఈ కదా
నాకు అక్కడ ముందే నచ్చిందంటే మళ్ళీ వస్తుంది. యాడికినారు
చెత్తలో నిలబడకుండా పోయి
ఇంతకు బాగానే ఉండే కుళ్ళుకునేవి.
కొరికి చూడు ఒకటి.
గింజ ఉంది నీకు.
నేను ఇస్తా
పోయినా ఇత్తనాలు లేవు దీంట్లో.
పెట్టుకో, నాటు చూడు. ఇక్కడ ఫ్రెష్గా మన రాయలిపోయింది. ఇవి తీసుకుంటు
జాగ్రత్త. ఏంది చెట్లల్లో పుట్లల్లో ఎత్తుకుంటా నువ్వు. వెయ్యాల
నీకేం తెలుసు, ఒక్కొక్క కాకరకాయ అర్ధ కేజీ వస్తుంది ఇది తెలుసా.
పన్నెండు పట్టినా వచ్చాయి, నాటినట్టు రావు.
మామూలు కాకరకాయలు
పన్నే కాకరకాయలు దాలంతటా అవే పన్నెటివి అట్టనే వచ్చాయి. అర్ధ కేజీ అర్ధ కేజీ కేజీ అని వచ్చాయి.
ఇక
కేజీ అన్న వచ్చాయి, అర్ధ కేజీ
రెండు కాయలు వస్తాయి, కేజీ వచ్చాయి.
వచ్చినాడు పెద్ద కొడుకుగా తల్లికి వస్తా సొలకనికి
నీ అమ్మ చూడండి,
చదువుల తల్లి
మొక్కలు.
చదువుల తల్లి దామగాడు రాసుకుంటా అవును ఫ్రెండ్స్ ఇంటికాడ.
మూత
మోత
అందరూ హోంవర్క్ చేసినవారా? వాడు చూడిపో, దామగాని చూడిపో ఇంటికాడ.
చాల్పా పది ఇత్తనాలు అయిపోయాయి.
రారి రేపు అదే పని, బకెట్లలో మట్టి పోసి
వీడియోస్ అంట మార్చు సుబ్బు.
ఏమి ఉడేస్తే అలా. ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు నీకు?
మా కాకరకాయలు కాచినాయి మా ఆడ చిన్న చిన్న కాకరకాయలు.
ఎవరు
దీనిలో పాములు
అవి వేయాల.
మైలాకపోతుందంట
పో మెరటకు పా.
ఫ్రెండ్స్. మన వానం అన్నప్పుడు ఒకరోజు అయితే ఇంత గడ్డి మొక్కు వచ్చింటే పాము అంతా తుంటలు తుంట కొరికి పెట్టి ముక్కలు ముక్కలు పెట్టినాయి ఫ్రెండ్స్.
ఎలక
ఇలక ఉరుకుతుంది పాముని, పాముని పాముని ఇలక చంపుతుంది, ఇలక పాముని చంపుతుంది.
ఎలకలు పాములే అనుకుంటున్నా.
ఇప్పుడు ఇంకా మళ్ళీ ఏం కొట్టినా దాన్ని తుంటలు తుంటలుగా.
పిల్లి కొట్టింటుంది, పిల్లికి దానికి యుద్ధం జరిగింటుంది. పిల్లే చంపేది పాముని, పిల్లి తప్ప ఏది చంపదు, చంపలేదు కూడా.
మొన్ననే ఇంటికి వచ్చి కోడి పిల్లని చంపేసింది.
నువ్వు అచ్చం జైల్లో ఖైదులు పట్టుకుని తిరుగుతారు అట్టుండవు.
నా పేరు పండు.
చూపెట్ట చూపెట్ట అక్కడ చూపెట్ట అందరికి
నన్ను గద్దమ్మ సన్నంలో పాము
అందరూ స్నానాలు చేసినారు ఫ్రెండ్స్. దాముగాడు ఇంటికాడ రాసుకుంటున్నాడు. వీళ్ళిద్దరు మాత్రం
ఎక్కుతానంటావా?
ఇంకా ఒకరోజు ఇంకా నువ్వు ఇంకా ఈ బండలు తీసుకొచ్చి ఆడ నాటి స్టార్ట్ చేయాలి ఇంకా నువ్వు.
స్టార్ట్ చేయాలి మీకు అప్పుడే.
ఎండలు ఎండలు పడుతుందిలే. ఆ కొబ్బరి దీనిలోకేమి ఎండలు వానలేం అవసరం లే.
అమ్మ కప్పు రోడ్డమ్మా అక్కడున్నాయి అక్కడ
అది వద్దురా.
ఆవిడ చూడు అమ్మ.
దీనికి సీతాఫలం దండి గసినాయి కానీ కోతులు నీయట్లే.
మేము కోతున్నాం రోజు దాన్ని. అమ్మ ఆడు చూడు మా
ఏందిరా దానికి బట్ట కట్టినావు? ఏంది బట్టలు బట్టలు వేసినావు దానికి? ప్యాంటు ఇవి నీది వెయ్యి.
నాదే చర్మడుగులు అనుకున్నా.
ఎవరిది అది?
కొండ
మీకు బాగా ఇంకా ఎండ వచ్చే ఎండల కాలం వస్తే బాగా పెట్టుకోవచ్చు చెట్ల కింద. ఈ కొట్టేసుకోరు అది నా రోడ్లోకి రాకుండా.
కొట్టేసుకోవాలి.
వా?
ఓకే హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను ఇక్కడ నాది మో ఇది ఏది ట్యాంక్ మందు ట్యాంక్ రిపేర్ చేసుకుందాం అని చెప్పి ఇప్పాను ఫ్రెండ్స్. ఇప్పేసరికి ఏంటంటే దీన్ని ఎలకలు కొట్టినాయి ఫ్రెండ్స్.
అవును, పెద్ద ఇంత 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 పెద్దది, ఇంతది ఇంత పెద్దది, ఇంతది పోయింది కట్టలోకి.
ఏమిట్రా ఈ కర్మ, అంత పెద్దది పోయిందే.
బందీ నా తల కొడిచింది.
సో ఇప్పాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే నేను నా సాధ్యంత వరకు నాది నేనే రిపేర్ చేసుకుంటా. సో అందుకని ఇప్పేసాను చూద్దామని. సో ఈ ఈ తీగలన్నీ ఏంటంటే ఇది చూడండి ఎలా కట్ చేసిందో.
గోది గోడ లగి తల్లి తెగింది గోడ దిగి
ఈ కట్ చేసిన దానిలో ఏంటంటే పొద్దునడి జాయింట్ వేసి టేప్ కొట్టేసానంటే
అది గోడొకటి, అది గోడొకటి,
మనది రెడీ అయిపోతుంది. సో ఇదేంటంటే ఈ చిల్లవిడిగా తినేసింది.
అదోయింది. సంపాలు ఒకటి ఉంది దాంట్లో. మందు మందునా
నువ్వు దాన్ని పట్టుకోకు నాన్న, మందు డబ్బాలు పట్టుకోకూడదు, మీరు చిన్నపిల్లలు కదా.
తిను, మేము పెద్దలు కాదు.
నువ్వు అప్పుడు పెద్దనువే, నువ్వు చిన్నపిల్లనువే.
చిన్న
సర్లే కానీ నువ్వు జాని జాని వేసి పాప చెప్పు, చేతులు పట్టుకో.
జాజి
మొత్తం చెప్పాలా? అట్ట కాదు, మొత్తం జానీ జానీ ఎస్ పాప అవన్నీ చెప్పాలా.
ఎస్ పాపా, ఎస్ పాపా, యూట్యూబ్ పాపా, ఇది అవి నా
బాగా నిలబడరా చెప్పు, చేతులు పట్టుకో. అవు అదే మరసంగా నిలబడి చేతులు పట్టుకో, నిలబడు, బాగా నిలబడు, చేతులు పట్టుకో. చెప్పు.
A B C D
ఒరే నువ్వు గమ్ముగుండు.
S D S D
ఏంది? సరే ఆ చెప్పు మళ్ళీ.
ఆ ఆ ఆ ఈ ఉ ఊ రు ఏ ఔ ఆహా ఆ
నువ్వు ఆ చెప్పు. తర్వాత
రు
చూసారా ఫ్రెండ్స్, దామగాని చదువు సన్న చదువు కదా.
ఏడొకటి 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 ఆడొకటి
సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తీగలు ఉన్నాయన్నమాట.
ఐదు తీగలు ఉన్నాయి.
సో ఇంకా ఉదయం చేసుకుంటాను. సో ఇవన్నీ పొద్దున్నే రిపేర్ చేస్తారండి.
ఇదిగో
ఇటు పట్టుకున్నానా, ఇటు పట్టుకో, బాగా పట్టుకో. ఇది దీని బ్యాక్స్.
అది గాడుంది బ్యాక్, అది గాడుంది బ్యాక్.
సో దీన్ని ఏంటంటే ఇంకా పొద్దున్నే రిపేర్ చేస్తానండి, ఎందుకంటే ఇప్పుడు కుదరదు కానీ. పోనా?
అది రాదురా.
సో మా ఇంటి ఆడలు పోయి పూలు కొనుక్కొచ్చుకున్నారు.
అన్నా ఊ ఉంది.
పూలు అంటే పూలు పూజ చేసుకోవద్దు ఇంట్లో, గ్రహణం పెట్టినాక
పూజ చేసుకోవాలి.
రేపు గ్రహణం వేసినా పూజ చేస్తున్నావా?
నన్ను నొక్కాలన్నా?
ఏది ఇటు నాకు పెట్టు. నొక్కి ఉందిలే ఆల్రెడీ.
ఇల్లంతా కడిగేసి ఏమో రేపు రాడంటున్నా ఎన్న పనికి.
జ్వరం వచ్చిందంట ఆయనకి, ఫుల్గా చలి జ్వరం అంట.
ఎవరికి నానా?
పని చేసి మనిషికిలే.
టైల్స్ అతికిచ్చినాక ఆ లోపల తీసుకు చూపియాలి చూడు.
అమ్మా నా బుక్లో రాస్తాను చూడమా.
మీ అన్నది ఏందో నువ్వు టైల్స్ అట్ట అసలు డిజైన్లు లేవు,
అమ్మో అమ్మో అమ్మా అమ్మా నా బుక్లో రాస్తుండు,
కప్పుడుతు పడుతున్నావు నువ్వు.
నా బుక్లో రాస్తుండు చూడమా.
ఏమి ఇల్లంతా అతికించుకుంటున్నావు ఏమన్నా కిచెన్ రూమ్ ఒక్కదానికే కదా
బండకి బాబా వచ్చింది.
అతికిచ్చేది, మంచి అతికికుండా ఏందో.
బాక్స్ ఎనిమిది వందల ఎనభై అంట.
బాక్స్ మూడు వందలకు తెచ్చింది రాములు వదిన, నువ్వు ఎనిమిది వందలు అంటున్నావు.
ఫైవ్ టెన్
నేను చూసినట్టు ఎనిమిది వందలే.
నాలుగు తాతాలు నేను పెట్టినా కదా, ఫ్రిడ్జ్లో టప్పై పొద్దున
నాన్న అయిపోయింది.
పోలే,
పెట్టుకుందు.
ఇలా టెన్ వచ్చింది అయితే
మంచివి డిజైన్ కాకుండా బాగుండేటి ఎనిమిది వందలు అంట.
నాన్న ఇదిగో టెన్ వచ్చేసింది.
ఒక్కోటి రెండు అడుగులు వెడల్పు.
అంత పెద్ద ఎందుకు మన చిన్న బాక్సులు ఎంత పడతాయి అంత బాత్రూమ్ బిల్లులో
ఎట్టా తీసుకునే అన్నీ అదే ఎడుపే.
ఎన్ని వచ్చాయి అంటే దాంట్లో
ఇది దీనిలో నేను చెప్పిన తరగను రెండు అడుగులు వెడల్పు, నాలుగు అడుగులు పొడవు, అంటే రెండు బిల్లలకే పది అడుగులు అయిపోతాయి. దగ్గర దగ్గర ఎనిమిది అడుగులు అయిపోతుంది రెండు బిల్లలకే. ఇట్ట ఎనిమిది, ఇట్ట ఇట్ట ఎనిమిది, పదహారు అడుగులు అయిపోతుంది రెండే రెండు బిల్లలకి.
మళ్ళీ అయ్యే తెచ్చుకోవచ్చు కదా. అవి
కానీ అది ఒక్కో బాక్స్ ఎనిమిది వందల ఎనభై అంట. ఈ చిన్నట్టు ఎడితే ఒక్కో బాక్స్ మూడు వందలు అంట. దానికైతే పదమూడు బాక్స్ పడతాయి అన్నాడు.
దానికి పెద్దదానికే
అదే మూడు వందల బాక్సులు అయితే
అప్పుడు మూడు వందలు రెండు బాక్సులు ఎంత అయితే
ఎంత అవుతుంది?
లక్ష అయ్యి
పోదు పిల్ల
పది దాళ్ళకి మూడు వేలు, అదొక
ఏమి తీసుకున్నా యాన పెట్టింది మూత తీసి
మూడు మూడు తొమ్మిది వందలు, నాలుగు వేలు అవుతుంది దగ్గర దగ్గర.
ఒకసారే కదా పెట్టుకుంటేది, ఏం మళ్ళీ మళ్ళీ పెడతాం ఏమన్నా.
ఏదినా
ఇమ్మి తీసుకుంది మూత.
బిడ్డ మూత ఏది మూత బిడ్డ?
ఏదో గబ్బు టైల్స్ తెచ్చిస్తుండు.
టైల్స్ ఏదైనా టైల్స్ ఉండేటే కదా.
అవి బాగలేవు, నాకు అసలు నచ్చలే.
ఇదేనా
ఈ బెడ్రూమ్లో అతికించుకోయి
అమ్మ
ఆమె అమ్మి యాన పెట్టిందా?
ఆ లోపల కూర్చొని రాయాల.
ఈగలు కాస్త ఇంట్లో కాదు ఇంకా. ఇదేనా నాకు ఏదైనా మంచి డెవలప్ డౌన్లోడ్ చేస్తా.
అసలు దానికి రూపు లేదు పాపు లేదు దానికి.
అవును పెట్టుకో యాదో ఒక సినిమా.